Chandrababu నాయుడు గారు ఢిల్లీ గల్లీల్లో కూడా రాజకీయం చేశారు వెళ్ళి అక్కడ. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒక రకంగా భారతీయ జనతా పార్టీని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని పొగడ్తలతో ముంచెత్తడమే కాదు, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దేశ గ్రోత్ ఎలా ఉంది, ఆయన మొత్తం రాష్ట్ర ప్రతి రాష్ట్రానికి ఎలాంటి కేటాయింపులు చేశారు, ఇవన్నీ. అలాగే ఢిల్లీ ఎన్నికల్లో అక్కడ పూర్తిగా ఆమ్ ఆద్మీని విమర్శించడం కానీ, లిక్కర్ కుంభకోణానికి సంబంధించో లేదంటే కేజ్రీవాల్ వ్యవహార శైలిని తప్పుపట్టడం, అలాగే ఢిల్లీ ఏ మాత్రం డెవలప్ అయింది, ఆప్ రెండుసార్లు వరుసగా అధికారంలోకి వచ్చిన కాలుష్య నియంత్రణ ఏ మాత్రం జరిగింది, ఇవన్నీ. అలాగే పోటా పోటీగా మేనిఫెస్టోను కూడా విడుదల చేసుకున్నారు. ఎక్కువ మహిళల్నే టార్గెట్ చేసిన రెండు పార్టీలు కూడా ఆప్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగానే ప్రస్తుతం ఎన్నికలైతే నడుస్తున్నాయి. పోలింగ్ కూడా పూర్తయిన నేపథ్యంలో ఇక ఎనిమిదో తేదీ వరకు అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఢిల్లీ గల్లీల్లో Chandrababu నాయుడు గారు చేసిన రాజకీయం ఏదైతే ఉందో అది కనుక సక్సెస్ అయితే గెలవడం ఒకటి, భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ Chandrababu నాయుడు గారు సక్సెస్ అయినట్టే లెక్క. లేదు భారతీయ జనతా పార్టీ ఓటమి చెంది ఒకవేళ ఈయన ఏ నియోజకవర్గాల్లో అయితే ప్రచారం చేశారో ఆ నియోజకవర్గాల్లో కనుక భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిస్తే అది కూడా Chandrababu నాయుడు గారి సక్సెస్ ఖాతాలోకి వెళ్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.